శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. maghapuranam 14వ అధ్యాయము. విప్రుని పుత్ర ప్రాప్తి. మహర్షి, మాఘమాస వ్రతమును చేయుటచే మానవులకు జ్ఞాన మోక్షములు కలుగునా? నా సందేహమును తీర్చమని అడగగా జహ్ను మహర్షి ఇలా చెప్పాడు. జహ్నుముని వినుము, మాఘమాస వ్రతము నాచరించుటచే ప్రాణికి ఇహలోక సుఖములు పరలోక సుఖములు కలుగును, వారి కష్టములు తీరును. అందుచే సంతుష్టుడైన మానవుడు ఇంకా హరిప్రీతికరములగు వ్రతములను ఆచరించి జ్ఞాని అయి సత్కర్మలను ఆచరించి ముక్తి నొందుచున్నాడు. అలాంటి కథను చెప్పెదను వినుము అని ఇలా చెప్పాడు. పూర్వము గంగా తీరమున బ్రాహ్మణుడు ఒకడు ఉన్నాడు. అతడు వేద వేదాంగములను చదివినవాడు, ఉత్తమశీలుడు, ఆచారవంతుడు, నీతి దయా జ్ఞానము ఇంద్రియ జయము కలిగినవాడు. అతని భార్య ఉత్తమురాలు. వారికి సంతానము లేదను లోటు తప్ప మరి దేనికి లోటు లేదు. పుత్రుడు లేడని విచారణ పడుచున్న బ్రాహ్మణుడొకనాడు భార్యతో, గుణవంతుడైన పుత్రుడొక్కడు కలిగినను మనకు చాలు కదా, అట్టి పుత్రుడొక్కడు మన వంశమునకు మనకును సద్గతులు కలుగునాయని విచారపడెను. అప్పుడామె, నాదా, నీవు తగిన పూజను చేయలేదేమో, అందువలన మనకు సంతానము కలగలేదేమో అని సమాధానము ఇచ్చింది. అప్పుడా బ్రాహ్మణుడు, ప్రియా, కష్టతరమైన తపస్సును చేసి శ్రీమన్నారాయణుని ప్రసన్నం చేసుకుని పుత్రవరాన్ని కోరుకుంటాను. కష్టమైన నియమములను పాటిస్తాను. నిశ్చలమైన తపస్సును చేసి మృకండు మహాముని వలె ఉత్తమ పుత్రవరమును కోరుకుంటాను అని పలికాడు. ఆ దంపతులిద్దరూ తపమాచరించవలనని గంగా తీరమునకు పోయారు. బ్రాహ్మణుడు అష్టాక్షరమును జపిస్తూ శ్రీహరిని మనస్సులో నిలుపుకుని తీవ్రమైన తపస్సును ఆచరించాడు. కొంతకాలమునకు శ్రీమన్నారాయణమూర్తి ప్రత్యక్షమయ్యాడు. అతడు నాలుగు చేతులయందు శంఖమును, చక్రమును, గదను ధరించి ఉన్నాడు. వరమాలను ధరించాడు. పచ్చని పట్టుబట్టను కట్టాడు. కౌస్తుభమను మణిభూషణమును ధరించాడు. అతని కిరీటము కోటి సూర్యుల కాంతితో సమానంగా ఉన్నది. ప్రసన్నతను కలిగి శ్రీహరి ముఖము మకర మండలముల కాంతితో మరింత శోభాయమానంగా ఉంది. నారద మహర్షి స్తుతించుచుండగా, అప్సరకాంతలు పాటలు పాడుచుండగా, లక్ష్మీ సమేతుడై గరుత్మంతుని ఎక్కి ఆ బ్రాహ్మణునకు వరమీయగా వచ్చాడు శ్రీమన్నారాయణుడు.
తనను గమనింపక తీవ్రమైన తపమున నిమగ్నుడై ఉన్న బ్రాహ్మణుని చూచి చిరునవ్వు నవ్వుతూ, బ్రాహ్మణోత్తమా, నేను నీకు వరమయ్య వచ్చి తిని, నీ తపస్సునకు మెచ్చి తిని అని పలికాడు. శ్రీహరి ఇట్లు పలికినను ఆ బ్రాహ్మణుడు నిశ్చల చిత్తుడై బాహ్య జ్ఞానము లేని స్థితిలో ఉన్నాడు. ఇట్లు బాహ్య ప్రపంచమును మరిచి నిశ్చల చిత్తముతో అతడు చేయు తపము భగవంతుడగు శ్రీహరికి మరింత ప్రీతి కలిగించింది. అతనికెట్టి వరమైనను ఈయవలనని నిశ్చయించుకున్నాడు. వాని మనస్సు బాహ్య ప్రపంచమునకు మరులునట్లు చేశాడు. మనస్సు చెదరగా ఆ బ్రాహ్మణుడు కారణమేమిటి అని కనులు తెరిచి చూచాడు. తన మనస్సులో నిలిచిన శ్రీమన్నారాయణుడే ఎదురు నిలబడడం చూచి ఆనందపరవశుడై అతడు శ్రీమన్నారాయణుని ఇలా స్తుతించాడు.
జహ్నుముని ఆ బ్రాహ్మణుడు అష్టోత్తర శతనామములతో శ్రీహరిని స్తుతించి ఆనంద పరవశుడై నమస్కరించి నిలిచి ఉన్నాడు. భగవంతుడు వరమును కోరుకోమన్నాడు. శ్రీహరి మాటలను విని ఆ విప్రుడు, స్వామి, నీ పదముల యందు నాకు నిశ్చలమైన భక్తి నిమ్ము. ఇహలోకమున పరలోకమున సద్గతికి కారణమైన పుత్ర సంతానమునిచ్చి నాకు ముక్తి నొసంగమని కోరాడు. శ్రీహరి, నీవు కోరినట్లే వరమునిచ్చి తిని. నీవు చెప్పిన ఈ అష్టోత్తర శతనామ స్తోత్రమును చదివిన వారికి నేను శీఘ్రముగా ప్రసన్నుడనవుతాను అని పలికి అంతర్ధానము అయ్యాడు. బ్రాహ్మణుడు ఇంటికి చేరాడు. కొంతకాలమునకు తన భార్య గర్భవతి అయ్యింది. కుమారుడు కలిగాడు. పుత్రుడు కలిగినందువలన ఆ బ్రాహ్మణుడు చాలా ఆనందపడ్డాడు. కొంతకాలమునకు నారద మహర్షి వాని ఇంటికి వచ్చాడు. బాలును చూచి వీని ఆయుర్దాయము 12 సంవత్సరములని చెప్పాడు. తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఆ బ్రాహ్మణుడు నారదుని మాటలను తలుచుకొని విచారమగ్నుడయ్యాడు. వాని భార్య బాలుని ఒడిలో కూర్చోబెట్టుకొని వానిని నిమురుచూ కన్నీరు కార్చుచూ నిట్టూర్పులు విడుస్తుంది. విచారవదనముతో ఆహారమును తీసుకోక విచారిస్తుంది. నాథా, నీవు తీవ్రమైన తపమునర్చి వరముగా ఈ పుత్రుని పొందావు. చంద్రుని వలె సంతాపమును కలిగించు ఈ నీ కుమారుడు 12 సంవత్సరములు జీవించి విద్యాభ్యాసము చేయుచు మరణిస్తాడా? నేనీ పుత్రశోకమును ఎలా భరించగలను అని అంది భర్తతో. ఆ విప్రుడు భార్య మాటలను విని బాధపడుచూ ఆమెను ఓదార్చి ఇలా అన్నాడు. ప్రియా, దుఃఖించకు. దుఃఖము శరీరమును బాధించును. నీ దుఃఖమునకు తగిన కారణము లేదనుకొందును. మృత్యువు తప్పనిసరి. అది ఎవరినీ విడువదు. మన పుత్రుడు 13వ ఏటే మృతి నొందిన ఇప్పుడే ఎందుకు దుఃఖిస్తున్నావు? నీకు నాకు ఎప్పటికైనను మృత్యువు తప్పదు. మన పుత్రుడు మనము మరణించిన తరువాతనైనా మరణింపక తప్పదు కదా. కాబట్టి నీవును శోకింపకు, నీవు ఏడవమాకు అంటూ ఓదార్చాడు. నీకు ఈ విచారమేల అని అన్నాడు. అనగా నీ శోకము నిష్ప్రయోజనము. ప్రతి ప్రాణియు తాను చేసిన కర్మననుసరించి జన్మించును, మరణించును. కనిపించినది నశింపక నిలుచునా? కావున శోకింపకు అని ఊరడించాడు. నిరర్ధకమైన దుఃఖమును విడువు. శ్రీహరిని పూజించి మన కుమారుడి మరణ భయమును పోగొడతాను నీవు ధైర్యంగా ఉండు అని పలికి మరలా గంగాతీరమున చేరి నియమనిష్టలతో శ్రీహరిని సర్వోపచారాలతో పూజించాడు. శ్రీహరి అష్టాక్షరీ మంత్రాన్ని జపించాడు. శ్రీహరి వాని నిశ్చల భక్తికి ప్రీతి చెంది మరలా ప్రత్యక్షమయ్యాడు. బ్రాహ్మణుడు శ్రీమన్నారాయణునకు సాష్టాంగ నమస్కారము చేసి నిలబడ్డాడు. maghapuranam 14వ అధ్యాయము సంపూర్ణము. ఓం నమః శివాయ.